నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
యోగిని ఏకాదశి. హిందూ విశ్వాసాల ప్రకారం యోగిని ఏకాదశి అనేది అనేక రకాల రోగాలను వదిలించుకోవటానికి అత్యంత ముఖ్యమైన ఏకాదశి. ఈరోజు వ్రతము ఆచరించటం వలన, విష్ణుమూర్తిని ప్రార్థించటం వలన భక్తులకి మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కలిగేలా ఆ పరమాత్మ ఆశీర్వదిస్తారు. అలాగే యోగిని ఏకాదశి పాటించటం అనేది పాపముల నుండి మరియు అనారోగ్యము నుండి వ్యక్తికి విమోచనము కలుగజేసి మోక్షము పొందటంలో సహాయపడుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. అన్ని ఏకాదశులకు వ్రతం చేసినట్లుగానే ఈ ఏకాదశికి కూడా ఉపవాసము ఉండాలి. విష్ణుమూర్తిని శక్తి మేరకు ప్రార్థించాలి. తులసి ఆకులతో విష్ణుమూర్తిని పూజించాలి. తులసి ఆకులను ఏకాదశి రోజు కొయ్యకూడదు. కాబట్టి ముందు రోజు కోసి ఏకాదశి రోజు దేవుడికి సమర్పించాలి. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి లేదా స్మార్త వైష్ణవ ఏకాదశి అని అంటారు. దీనికి సంబంధించిన గాథను కృష్ణ భగవానుడు ధర్మరాజుకు వివరించారు. అలకాపురిని పాలించే కుబేరుడి వద్ద హేమమాలి అనే ఉద్యానవన సిబ్బంది ఉండేవాడు. ప్రతిరోజు మానస సరోవరానికి వెళ్లి అక్కడ పుష్పాలను సేకరించి కుబేరునికి ఇచ్చేవాడు. కుబేరుడు ఆ పుష్పాలతో మహాశివుణ్ణి పూజించేవాడు. ఒకరోజు పుష్పాలను తీసుకువస్తున్న హేమమాలి తన ఇంటికి వెళతాడు. సమయం గడుస్తున్నా అతను రాకపోవటంతో పూజకు ఆలస్యం అవుతోందని కుబేరుడు హేమమాలి ఎక్కడ ఉన్నాడో తీసుకురావాలి అని సిబ్బందిని ఆదేశించాడు. హేమమాలికి ఈ విషయం తెలియడంతో వెంటనే కుబేరుని వద్దకు చేరుకొని క్షమాపణలు చెబుతాడు. అయితే ఆగ్రహంతో ఉన్న కుబేరుడు అతడు కుష్టి వ్యాధితో బాధపడాలని శపిస్తాడు. వెంటనే హేమమాలి భూలోకంలో అడవుల్లో తిరుగుతూ హిమాలయాల్లోని మార్కండేయ మహర్షి ఆశ్రమానికి చేరుకుంటాడు. విధి నిర్వహణలో ఆలస్యాన్ని ప్రదర్శించినందుకు ఎలా శాపానికి గురి అయింది వివరిస్తాడు. తనకు శాప విముక్తి కలిగించాలని వేడుకుంటాడు. దీంతో మహర్షి కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున దీక్ష ఉండాలని సూచిస్తాడు. హేమమాలి భక్తితో శ్రద్ధగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల అతని శాపం తొలగి పూర్వరూపానికి చేరుకుంటాడు. శాపము తొలగి పూర్వరూపాన్ని, వైభవాన్ని తిరిగి పొందుతాడు. అందువల్లనే ఈ ఏకాదశి నాడు వ్రతం చేస్తే ఆరోగ్యం మరియు శ్రేయస్సు కలుగుతాయి అని చెప్తారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.